నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య వీడియో చేయకైతే చాలా రోజులు అవుతుంది. నాకైతే హెల్త్ అయితే బాగాలేదండి, అందుకే వీడియోస్ పోస్ట్ చేయలేను. ఈరోజైతే మా ఇంట్లో సత్యనారాయణ స్వామి రథం చేస్తున్నాము. ఇంకా మేమైతే ఉదయాన్నే తలంటు స్నానం చేసి నేను మా చెల్లెలు అయితే ఇంకా రథం పీటకైతే గంధం కుంకుమ పెడుతున్నాము. ఈ రథం చేస్తున్నదైతే మా అమ్మ మా నాన్న అయితే రథం చేస్తున్నారు. ఈ రథం అయితే ఎప్పుడో మా పెళ్ళప్పుడు చేశారేమో, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు మా ఇంట్లో. నా పెళ్ళై 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు రథం చేస్తున్నారు. మా అమ్మ నాన్న అయితే సంవత్సరం సంవత్సరం మల్లప్ప గుట్ట పైన అయితే రథం చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ ఇయర్ రథం చేయలేదు, ఇంకా అందుకనే ఇంట్లోనే రథం చేస్తున్నాము. రథం పీటకైతే బొట్లు పెడుతుంటే అయితే మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా రథం పీటకైతే పూజ చేస్తుంటే ఇంకా మనసు అయితే ప్రశాంతంగా ఎలాంటి ఆలోచనలు లేకుండా ఉంటుంది. మనకి ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా మనమైతే పూజ చేసేటప్పుడు అయితే అవన్నీ మర్చిపోతాం. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు అయితే అవన్నీ మనకి గుర్తు రాకుండా ఉంటాయండి. అదేంటో కానీ నాకైతే ఒకప్పుడైతే దేవుడికి పూజ చేయడమే ఇష్టం ఉండకపోయేది. పెళ్ళయ్యాకైతే భక్తి చాలా పాటిస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఇలాగే ఉంటారేమో. జీవితంలో ఒక్కసారైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలంటూ ఉంటారు పెద్దలు. ఇదైతే చాలా వరకు నిజమండి. మనకి ఎలాంటి కష్టాలు ఉన్నా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే అవన్నీ తొలగిపోతాయంట. నేనైతే ఇది ఖచ్చితంగా నమ్ముతాను. ఇంకా మా అత్తగారి ఇంటికాడైతే మా చిన్నోని బర్త్డే అప్పుడు చేసిన వ్రతం అండి. ఇంకా మేము మళ్ళీ ఒకసారి వ్రతం చేయాలనుకున్నాం, కానీ ఇంకా నా హెల్త్ అయితే సరిగ్గా లేనందుకైతే వ్రతం చేయలేకపోయాను. ఇంకా నా హెల్త్ రికవర్ అయ్యాక మా ఇంట్లో కూడా మేము వ్రతం చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళు వ్రతం చేస్తున్నారు. ఇంకా అమ్మ నాన్న అయితే ఈరోజైతే ఉపవాసమే ఉన్నారు. నేనైతే రథం పీటకి బొట్లు పెట్టే అంతవరకు ఉపవాసం ఉన్నాను. ఎందుకంటే నేను మా పాపకు పాలిస్తూ ఉంటాను కదా, ఇంకా నా హెల్త్ అయితే సరిగ్గా లేదని చెప్పాను. ఇంకా ఉపవాసం ఉండడానికి వీలు లేదు, అందుకే వాళ్ళైతే ఉపవాసం ఉన్నారు. అమ్మా నాన్నలతో పాటు చెల్లి కూడా ఉపవాసం ఉందండి. ఇంకా నేను కూడా ఉపవాసం ఉందామనుకున్నాను, కానీ ఇంకా అమ్మ ఉండి ఉపవాసం ఉంటే పాపకు పాలు సరిపోవు, ఇంకా హెల్త్ బాగాలేదు కదా అని ఉపవాసం ఏమి వద్దన్నారు. ఇంకా రథం పీటకు బొట్లు పెట్టే అంతవరకైనా ఉపవాసం ఉండాలని ఉపవాసం ఉన్నాను. నాకైతే రథం పీటకు బొట్లు పెడుతుంటే అయితే నాకున్న బాధలు కష్టాలన్నీ తొలగిపోయినట్టే అనిపించింది. ఎందుకో కానీ నాకు ఇలా రథం పీటకు బొట్లు పెడుతుంటే మనసంతా చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా ఈ వ్రతం చేస్తుంటే అయితే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా ఒక్కసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే అవన్నీ పోతాయంట. నేనైతే ఇది ఖచ్చితంగా నమ్ముతున్నాను.
రథం పీటకైతే చుట్టూరా బొట్లు పెడుతున్నామండి. ఇక్కడ మా చెల్లెలు అయితే గంధం పెడుతుంది. మా చెల్లెలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా గంధం పెట్టి వెళ్తుంది. నేనైతే ఇంకంగా అయితే కుంకుమ పెట్టుకుంటూ వస్తున్నాను. నేనే గంధం పెడదాం అనుకున్నాను, కాకపోతే మా చెల్లి కూడా నేను పెడతానంటే సర్లే ఇద్దరం కలిసి పెడదామని ఇద్దరం కలిసి పెడుతున్నాము. ఫస్ట్ అయితే నేనే మొత్తం పీటనైతే రెడీ చేద్దాం అనుకున్నాను. ఇంకా మన ఒక్కరి వల్ల కాదులే అని ఇంకా మా చెల్లి హెల్ప్ కూడా తీసుకున్నాను. రథం పీటకైతే బొట్లు పెట్టడం అయిపోయిన తర్వాత అయితే ఇట్లా రథం పీట చుట్టూ ఇట్లా దారంలాగా కట్టుకున్నానండి. ఇంకా మామిడాకులు అయితే కుచ్చడానికి. ఇంకా దీనికైతే వేరే దారం వాడతారు, కాకపోతే మాకు టైంకి ఆ దారం దొరకకపోయేసరికి నేనైతే ఈ దారం యూజ్ చేశాను. ఇంకా ఈ దారం కట్టేసిన తర్వాత అయితే మామిడాకులు చుడుతున్నాము. ఇంక ఈ మామిడాకులు అయితే మా తమ్ముడు అయితే పొద్దున్నే తోటకెళ్ళి తెచ్చాడు. ఈ ఇయర్ అయితే మా తమ్ముడే రథం పీటకు కావాల్సిన సామాన్ అంతా తెచ్చాడు. ఒకప్పుడైతే మా నాన్నే తెచ్చేవాడు. ఇంకా మా నాన్న అయితే టైంకి లేకపోయేసరికి మా తమ్ముడే అన్నీ తెచ్చేసాడు. ఇంకా రథం పీట అంతా పూర్తయ్యే వరకు మా నాన్న రాకపోయేసరికి ఇంకా మా తమ్ముడే మామిడికాయలు, మామిడి ఆకులు, ఇంకా రథం పీటకి కావాల్సిన పండ్లు, పూలు అవన్నీ వాడే తెచ్చాడు. ఒకప్పుడైతే వాడు ఏ పని వినకపోయేది, ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. ఏమైనా పని చెప్తే వింటాడు. అది అందరూ చెప్తే వినడు, ఇంకా మా అమ్మ చెప్తే వింటాడు, లేకపోతే నేను చెప్తే వింటాడు. ఇంకా వాడికైతే వాడు ఎవరు నచ్చితే వాళ్ళు చెప్తేనే వింటాడు. రథం పీట చుట్టూ అయితే మామిడి తోరణాలు నేను మా చెల్లి అయితే కట్టేశాము. ఇంకా ఈ బంతి పూలు అయితే ఒకరోజు ముందే మా చెల్లి అయితే ఇంకా దారంతో మొత్తం అల్లేసింది. ఇంకా నేనైతే ఆ పూలని చుట్టూరా కడుతున్నాను. మా చెల్లికి అయితే అది కట్టడం రాకపోయేసరికి నాకైతే ఇచ్చేసింది కట్టమని. ఇవైతే సత్యనారాయణ ఆకులంట, నేనైతే ఇప్పుడే చూస్తున్నాను. నేనైతే చాలాసార్లు చూశాను, కానీ ఇవైతే అరటి ఆకులు అనుకున్నాను. నాకు తర్వాత తెలిసింది సత్యనారాయణ ఆకులు కూడా సేమ్ ఇలాగే ఉంటాయని. ఇంకా నేనైతే సత్యనారాయణ ఆకులు అయితే చుట్టూ కట్టేశాను. ఒకవైపు నేను, ఒకవైపు మా చెల్లి అయితే కడుతున్నాము. ఇంకా మా చిన్నోడు వచ్చి మధ్యలో నేను కడతానంటే నేను కడతానని చూస్తున్నాడు. వాడికి ఏంటో కానీ చాలా సంతోషం అవుతుంది. ఇంకా మిగిలిన ఆకులు అయితే మొత్తం రథం పీట పైన అయితే వేస్తున్నాను మామిడాకులు అయితే. నేనైతే రథం పీటకు బొట్లు పెట్టడం, పూలు పెట్టడం, ఇంకా మామిడి తోరణాలు కట్టడం, సత్యనారాయణ ఆకులు కట్టడం అయితే వీటి వరకు అయితే నేనే చేశాను. ఇంకా మిగతావన్నీ అయితే మా నాన్నమ్మ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు అయితే చేశారు. ఇంకా ఇక్కడ వరకు చేసి పక్కకు పెట్టాను. ఇంకా వాళ్ళైతే దానికి కావాల్సినవన్నీ వాళ్ళే చేశారు. మామిడాకులు అయితే చాలా తెచ్చాడు మా తమ్ముడు. ఇంకా రథం పీట పైన అయితే చాలా వేసాము. నాన్నమ్మ అయితే ఇంకా లైనింగ్ బట్ట వేసి ఇంకా దేవుడి ఫోటో పెట్టి దేవుడికి కావాల్సిన సామాన్ అన్నీ పెడుతున్నారు వాళ్ళే. ఇంకా 5 రకాల పండ్లు అన్నీ వాళ్ళే సర్దేశారు.
ఓం సత్యం శాంతం దయా ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అపవిత్రం పవిత్రో వా సర్వసంగతోపి వా యస్మరే సభాభ్యంతర శుచి పుండరీకాక్ష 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 నమః. ఓం దేవీ వాంజిమేస్తాం విశ్వరూపాం వసనో వదంతు సానో మాం ద్రేషమూర్తేందుహానా ముహూర్తోస్తు ముహూర్తోస్తు. ధ్రువంతే రాజవరుణో ధ్రువం దేవో పురుషేంద్రాశ్రాస్త్రం ధారయతాం ధ్రువం. ఓం గణానాం త్వాం గణపతిం కుంభవామ ఏకవిం కవీనాముపవస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణసుతాన సున్నభూతి సీదసాదనం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తారాబలం చంద్రాబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే గృహస్మరామి. లాభస్తేషం జయస్తేషం కుతస్తేషం పరాభవ ఏతేషాం అవిరోధేన ప్రముఖ కర్మ సమారభే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాదేవతాహ్వానలాంఛనం. సాధ్యం త్రిపతి సంయుక్తం వైష్ణాయుజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం భక్తాది త్రాహి మాం నరకజ్వర దివ్య జ్యోతి నమోస్తుతే. ఓం కేశవాయ స్వాహ. ఓం కేశవాయ స్వాహ. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. ఓం ఉచ్ఛిష్టపిచాచం విదే భూమిబాలకం ఏతేషాం విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం భూం ఓం భువ ఓం మహాభావం సత్యం తస్వపితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసో బ్రహ్మం భూర్భువస్సువః వరం శంభోరాజ్ఞ పృథుమర్షాద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధ శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగ పాద జంబుద్వీప భరత వర్ష భరత ఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశ కృష్ణా గోదావర్యో మధ్య తస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే వైశాఖ మాసే కృష్ణపక్షే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేష శుభతిథౌ శ్రీమన్ గోత్రనామధేయస్య తుమ్మిదల గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య ధర్మపత్ని భాగ్యమ్మ నామధేయస్య సాయి కిరణ్ నామధేయస్య చంద్ర నామధేయస్య సకుటుంబక్ష నేను అన్నట్టు క్షేమ స్థైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థం గ్రహ దోష గృహ దోష వ్యాపార దోష వ్యవసాయ దోష నివారణార్థం శ్రీ సత్యనారాయణ ఉద్దిశ్య పూజాం అహం కరిష్యే. పూజాం అహం కరిష్యే. ఓం అచ్యుత ప్రాచ్యుత ప్రియ మేధో చంద్రపుత్రక బృహస్త వృద్ధస్థ ఉద్దష్ట ఉష్ణం యంత్రిష్ట బౌద్ధస్తు ముతముగ్రవీరం పంచదశేన సగరేణ రక్ష రక్షాబంధన ముహూర్తోస్తు ముహూర్తోస్తు. ధ్రువంతే రాజవరుణో ధ్రువం దేవో బృహస్పతిః ఇంద్రాదిష్టరాష్ట్రం ధారయతాం ధ్రువం. బృహస్త వృద్ధస్థ ఉద్దష్ట ఉష్ణం యంత్రిష్ట బౌద్ధసుముతముగ్రవీరం పంచదశేన సగరేణ రక్ష రక్షాబంధన విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజానాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం వీరంబాయ నమః. స్కాందపురుషాయ నమః. ఓం సర్వసిద్ధి శ్రీ మహాగణాధిపతి నమః. అష్టోత్తర శతనామావళి సంపూర్ణః. ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం. ఓం వేదాహమేతం పురుషమహంతమాదిత్యవర్ణం తపసోన పారి సర్వాణి రూపాణి చిత్తీరః నామాని కృత్వా శ్రీ మహాగణాధిపతే నమః. మంగళ నీరాజ చోరాహవే కేతవేమాదిత్యాదినవగ్రహ దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం ఆపోష్టమయో భూస్థానపూర్తే దదాతనామ హేరణ శిష్యే తస్మారంగమావ్యక్షిక్షయాయ దినవతా పూజనితాచనాం గ్రాపయామి. సాక్షాత్ దీపదర్శ్య వేదాహమేతం పురుషమహంతమాదిత్యవర్ణం తపసోన పారే సర్వాణి రూపాణి చిత్తధీరః నామాని కృత్వా శ్రీ మహాగురుభ్యో నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. సత్యనారాయణ స్వామి ధ్యానం సమర్పయామి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధానగమ్యం వందే విష్ణుం భవరం సర్వలోకైకనాథం. ఓం శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయో పాదం సమర్పయామి దూర్వాది నానావిధ పరిమళ పత్రం శ్రీ మహాగురుభ్యో
రథం అయితే అయిపోయిందండి. ఇంకా రథం అయిపోయినాక దేవుడికి అయితే ప్రసాదం సమర్పించడానికి ఇంకా అమ్మ అయితే ముగ్గేస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే వాటర్ వేసి తుడిచిన తర్వాత పసుపుతో అయితే ముగ్గు ఇట్లా రథం ముగ్గు వేస్తుందండి. రథం ముగ్గు వేసిన తర్వాత అయితే కుంకుమతోటి కూడా రథం ముగ్గు వేసింది. నైవేద్యం అయితే రవ్వ కేసరి చేసామండి. ఇంకా రవ్వ కేసరి అయితే రథం ముగ్గు పైన పెట్టి దేవుడికి అయితే సమర్పిస్తున్నాము.
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం బ్రాహ్మణే స్వాహ. నారాయణ స్వామికి జయ నిత్య మంగళ మానరే. చాలు మధు మధు పాలు చక్కెర వేల కొలదిగ ఎడలు పెట్టుచు పూలమాలలు వేసి తిమినా పాలి దేవర మేలు సంగుమా శ్రీ సత్యనారాయణ నా స్వామికి జయ నిత్య మంగళమానరే. రాజరాజులు సుధవిని వ్రత పూజ దప్పము జాజి పుష్పము తేజ సుందర సుజన రక్షక భుజగ శయనాజానురానుత శ్రీ సత్యనారాయణ నా స్వామికి జయ నిత్య మంగళమానరే.
రథం అయితే అయిపోయిందండి. ఇంకా అందరం టెంకాయలు కొడుతున్నాము. ఇంకా మా ఇంట్లో చేసుకున్న రథం మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, నాకైతే హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, నాకేమైందో చెప్తాను. సర్జరీ అయిందండి. నాకు ఎలా సర్జరీ అయిందో ఇంకో వీడియోలో చెప్తాను. Bye bye.